అందరికీ నమస్తే అండి. సాధారణంగా చంద్రబాబు నాయుడు గారి స్పీచ్ అంతగా ఎవరికీ ఎక్కదు. అంటే ఆయన అంత స్పీకర్ ఏమీ కాదు, మంచి వక్త అయితే కాదు. ఏదో కేసీఆర్ గారు లాగానో రేవంత్ రెడ్డి గారు లాగానో, వాళ్ళిద్దరు మంచి వక్తలు, కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారు. కేసీఆర్ గారు అయితే ఇంక తిరుగులేదు, ఎవర్ గ్రీను. రేవంత్ రెడ్డి గారు కూడా కాస్త పర్లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో అంత పెద్ద వక్తలు ఎవరు లేరు. పవన్ కళ్యాణ్ గారు కాస్త బెటర్, ఎందుకంటే సినిమాల్లో సినిమాటిక్గా ఉన్నారు కాబట్టి ఆయన వక్త ఒక రకంగా. కానీ చంద్రబాబు గారు ఈవెన్ మా వక్త కాకపోయినా ఆయన మాట్లాడే సబ్జెక్ట్ కూడా ఎప్పటికప్పుడు బోరింగ్గా ఉంటుంది. అవి చెప్పిందే చెప్తూ చెప్తారని అంటారు. కానీ ఈరోజు ఆయన ఒక ఈవెంట్లో పాల్గొన్నారు. తిరుపతిలో భారతీయ విజ్ఞాన సమ్మేళనంలో పాల్గొన్నారు ఆయన. ఇక్కడ ఆయన మాట్లాడిన మాటలు, అలాగే మూడు రోజుల కిందట క్వాంటమ్ కంప్యూటింగ్కి సంబంధించి స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యారు, టెక్ స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యారు. అక్కడ ఆయ అక్కడ ఆయన మాట్లాడిన మాటలు కానీ ఖచ్చితంగా మంచి ఇంప్రెషన్ వేసుకున్నాయి, అంటే మంచి ఇంపాక్ట్ చూపిస్తాయన్నమాట. ఈరోజైతే అంటే నేను సాధారణంగా ఆయన మాట్లాడిన మాటల మీద ఏ నాయకుడు ఏం మాట్లాడినా సరే పెద్దగా పట్టించుకోం, మరీ కాంట్రవర్సీలు ఉంటే ఏమైనా సబ్జెక్ట్ ఉంటే వెతుకుతాం తప్ప. సో ఈరోజు చంద్రబాబు గారు మాట్లాడిన మాటలు ఏంటంటే పిల్లలకు, పిల్లల తల్లిదండ్రులకు చాలా కీలకమైన సూచన చేశారు. మనం పిల్లలకి ఇప్పుడు అంతా కూడా సోషల్ మీడియా యుగం, రీల్స్, వాళ్ళకి అన్నం తినిపించాలంటే మనం రీల్స్ అలవాటు చేస్తాం. ఆ తర్వాత నుంచి కాస్త పెరిగి పెద్ద అయ్యాక వాళ్ళు చదువుకోవాలన్నా సరే మనం నేరుగా పక్కన కూర్చోబెట్టుకొని చదువు చెప్పడం మానేసి మొబైల్లో పాఠాలు విను అంటాం. వాళ్ళు పాఠాలు వింటారో లెసన్స్ వింటారో రీల్స్ చూస్తారో ఎవరికి తెలుసు. అందుకే ఇప్పుడు సోషల్ మీడియా ప్రభావం పిల్లల మీద విపరీతంగా ఉంది, దుష్ప్రభావం. ప్రభావం అనే కంటే దుష్ప్రభావం అనడం బెటర్. సో దానివలన పిల్లలు అచ్చమైన తెలుగు సినిమాలు ఏమో తెలియదేమో కానీ హాలీవుడ్ సినిమాలు, మంచి మంచి కథలు తెలుసు. అలాగే స్పైడర్ మ్యాన్, బ్యాట్మ్యాన్ లాంటి క్యారెక్టర్స్ తెలుసు పిల్లలకి. సో వాళ్ళకి చంద్రబాబు గారు ఈరోజు ఏం చెప్పారంటే, అసలు పిల్లలకి ఏం చెప్పాలి, స్పైడర్ మ్యాన్ వంటి సూపర్ హీరోల కంటే మన పురాణాల గురించి పిల్లలకి చెప్పండి అని చెప్పి చంద్రబాబు గారు ఈరోజు సూచించారు. సూపర్ మ్యాన్ కంటే హనుమంతుడు గొప్పవాడు, బ్యాట్మ్యాన్ ఐరన్ మ్యాన్ కంటే అర్జునుడు గొప్పవాడు. ఈ విషయాన్ని పిల్లలకు మనం చెప్పాలి. రాముడిని మించిన పురుషోత్తముడు ప్రపంచంలో ఎవరూ లేరు. రామరాజ్యం గురించి చెప్పాలి. రామాయణం కథ మొత్తం పిల్లలకు తెలియజేయాలి. మన మన పురాణ కథలు గాథలన్నీ కూడా పిల్లలకు తెలియాల్సిన అవసరం ఉంది అని ఆయన చెప్పారు. అలాగే అవతార్ సినిమా కంటే భారతం, రామాయణం ఆ సినిమాలు గొప్పవని పిల్లలకు చెప్పాల్సిన బాధ్యత మనపై ఉంది అని అన్నారు. ఎవరు మంచి వాళ్ళో ఎవరు చెడ్డవాళ్ళో వివరించాలని, దీనివల్ల పిల్లలకు మంచి చెడుల మధ్య వ్యత్యాసాలు తెలుస్తాయని చెప్పారు. ప్రజలు పురాణాల గురించి మరిచిపోయే సమయంలో ఎన్టీఆర్ ఎన్నో పురాణ గాథలతో కూడిన సినిమాలు తీశారని గుర్తు చేశారు. ఎగ్జాక్ట్లీ అసలు పిల్లలకి నేనైతే చెప్తున్నా, నా జనరేషన్ అంటే ఎయిటీస్ లేదా నైంటీస్ కిడ్స్కి మనం రామాయణం బుక్ ఇచ్చి చదవమంటే చదువుతామా? లేదా మహాభారతం బుక్ ఇచ్చి చదవమంటే చదువుతామా? లేదా పుస్తకాల్లో చదవమంటే చదువుతామా? కాదు కదా. అప్పుడు వాళ్ళు సినిమాల రూపంలో మనకు రామాయణం సినిమా చూపించారు కాబట్టి అసలు కర్ణుడు ఎంత గొప్పవాడో మనకు తెలియడానికి కారణం ఏంటి? దానవీర శూరకర్ణ సినిమా అంతే కదా. అలాగే రామాయణం గురించి, అలాగే కృష్ణుడికి అర్జునుడికి యుద్ధం జరిగిందా, ఎప్పుడు జరిగింది? అండ్ రాముడికి ఆంజనేయుడికి యుద్ధం జరిగిందా, ఎప్పుడు జరిగింది? అసలు వాళ్ళిద్దరు భక్తులు కదా, భక్తుడు కదా ఆంజనేయుడు, సో రాముడితో యుద్ధం ఏంటి అని చాలామంది అనుకోవచ్చు. రామాంజనేయ యుద్ధం సినిమాలో చూపించారు. ఇలా మనకి పురాణాలు, పురాణాల్లో ఉన్న గాథలు ఇవన్నీ కూడా మనకి తెలియడానికి మనం అప్పుడు సినిమాలు బాగా ప్రభావం అయ్యాయి. సో ఇప్పుడు అటువంటి సినిమాలు ఎవరూ తీయట్లేదు. అప్పట్లో మా చిన్నప్పుడు, మా జనరేషన్ చిన్నప్పుడు అయితే మాత్రం ఎన్టీఆర్ గారు ఈ సినిమాలు ఎక్కువగా వచ్చేవన్నమాట. రామాయణం, మహాభారతంకి సంబంధించి దానిలో జరిగిన ఘట్టాల ఆధారంగా అనేక సినిమాలు తీసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ పురాణ గాథల మీద సినిమాలు ఏమీ రావట్లేదు. వచ్చినా సరే ఎవరు పెద్దగా ఫోకస్ పెట్టట్లేదు. సో అందుకే ఈ మధ్య చూడండి, హిరణ్యకశిప సంబంధించి ఒక స్టోరీ వచ్చింది, మహావీర్ నరసింహ. సో బాగా సక్సెస్ అయింది. అది పిల్లలకి అర్థమయ్యే రీతిలో కార్టూన్, త్రీ డీ కార్టూన్తో దించారు. విఎఫ్ఎక్స్ అది గ్రాఫిక్స్ అవి బాగా పెట్టారు. దాంతో మంచి కలెక్షన్స్ వచ్చి బీభత్సంగా హిట్ అయింది. సో ఆ సినిమా ప్రొడ్యూసర్లు కూడా ఆస్తులు అమ్ముకొని దాదాపు ఒక నలభై కోట్లు ఖర్చు పెడితే వాళ్ళకి మూడు వందల కోట్లకు పైగా కలెక్షన్స్ వచ్చాయి. సో అంటే అటువంటి స్టోరీలు చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. కాకపోతే ఆ సినిమాలో కొంత వక్రీకరణ ఉంది, కొంత ఏంటి చాలా వరకు వక్రీకరణలు ఉన్నాయి. ఎందుకంటే పిల్లలకి నచ్చాలి తీయాలంటే వక్రీకరణ, హీరోయిజం అదంతా ఎలివేషన్ చేయాలి కాబట్టి. సో ఇక్కడ ఈరోజు చంద్రబాబు గారు చెప్పింది అదే, పిల్లలకు అవతార్ లాంటి సినిమా కాదు, లేదా బ్యాట్మ్యాన్, సూపర్ మ్యాను, స్పైడర్ మ్యాన్ లాంటి క్యారెక్టర్లు కాదు, హనుమంతుడిని చూపించండి, అర్జునుడి గుణగణాలు తెలియజేయండి, కర్ణుడి వీరత్వాన్ని తెలియజేయండి, అండ్ శ్రీకృష్ణుడి గురించి చెప్పండి, పురాణ గాథలు చెప్పండి అని చెప్పారు. సో భవిష్యత్తులో అలాగే పనిలో పనిగా రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి ఉన్న టార్గెట్లు, వికసిత భారత్ లక్ష్యాలు అండ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రెండు వేల నలభై ఏడు నాటికి ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ టార్గెట్లు ఉంది, ఇవన్నీ చెప్పుకొచ్చారనమాట. సో అంటే సందర్భోచితంగా అక్కడ పిల్లలకు ఉద్బోధ చేయడం అనేది మంచి విషయం. ఈరోజు చంద్రబాబు గారు చెప్పిన సూచన వీలైతే పాటించండి. అంటే పిల్లల్ని మనం తల్లిదండ్రులు బిజీగా ఉండడం వలన, వాళ్ళ ప్రొఫెషన్స్లో వాళ్ళు బిజీగా ఉండడం వలన పిల్లల్ని చాలా వరకు వదిలేస్తుంటారు. ఏ రాత్రి తొమ్మిది తర్వాతనో పది తర్వాతనో వెళ్ళి పిల్లలు పడుకుని పోయే టైంకి వెళ్తారు, ఇంటరాక్షన్ ఉండదు. వీకెండ్ వచ్చేసరికి పిల్లలు ఎక్కడికో ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిపోతారు, లేదా ఏ సినిమాకి వెళ్ళిపోతారో, అయిపోద్ది, ఇంకా ఇంటరాక్షన్ ఉండదు. సో కనీసం రోజులో ఒక పది నిమిషాలైనా సరే పిల్లలతో గడపాలి. స్కూల్కి వెళ్ళే ముందు, వెళ్ళొచ్చిన తర్వాతనో పిల్లలతో మాట్లాడాలి. అలాగే సినిమాలు చూపించినప్పుడు పాత సినిమాలు చూపించాలి. పాత సినిమాలు చూపించి వీలైతే పాత పాటలు కూడా వినాలి. పాత పాటల్లో సాహిత్యం బాగుంటుంది, అర్థవంతంగా ఉంటుంది, ఉచ్చారణ, పద ఉచ్చారణ బాగుంటుంది.
సో వీలైతే అలా చేయండి. అందుకే ఈరోజు చంద్రబాబు గారు చెప్పిన మాటలు బాగున్నాయని వీడియో చేయాలనిపించింది, చేశాను. Thank you.